మెదక్ జిల్లా శివంపేట మండల పరిధిలోని అల్లిపూర్ గ్రామానికి చెందిన వార్డు సభ్యులు పుల్లేర యాదగిరి మరణించిన విషయం గ్రామస్తుల ద్వారా తెలుసుకున్న ప్రముఖ సంఘ సేవకులు తాజా మాజీ జెడ్పీటీసీ పబ్బ మహేష్ గుప్తా మృతుని కుటుంబానికి ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం అందజేయడం జరిగింది. అనంతరం గ్రామస్తులు మాట్లాడుతూ ప్రజల కష్టసుఖాలను పాల్పంచుకునే ఇలాంటి గొప్ప నాయకును మేము పొందడం మా అదృష్టమని, నాయకుడంటే ప్రజల కష్టాలను గమనిస్తూ వారి వెంటే ఉండే నాయకుడు పబ్బ మహేష్ గుప్తా అని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో తాళ్ల రఘుగౌడ్, మాజీ సర్పంచ్ వెంకటయ్య, మాజీ ఉప సర్పంచ్ నిర్మల నరసింహులు, పెద్ద కృష్ణ, కర్రసాయిలు, నిమ్మల కిష్టయ్య, నర అశోక్ గ్రామస్తులు పాల్గొన్నారు.